Hi, hello, welcome to my channel Jeeva's enterprises. చాలామంది ఆడవాళ్ళు జీవితంలో ఏదో సాధించాలని కలలు కంటూ ఉంటారు. కానీ సాధించేదానికి వ్యక్తుల సహకారం లేక వెనకబడిపోతుంటారు. కానీ కొంతమంది సాధించడానికి అనేక మార్గాలు దొరకక సహాయపడే వ్యక్తులున్నా వెనకబడుతూ ఉంటారు. ఈ విధంగా అనేక కారణాల వల్ల చాలామంది తాము అనుకున్న రంగంలో పైకి రాలేక అణగారిపోతూ ఉంటారు. కానీ చాలామంది మహిళలు ఏదేమైనా సరే దృఢ సంకల్పము, పట్టుదల, దీక్ష ఇవన్నీ ఉండటం వల్ల ఎన్నో రంగాలలో విజయం సాధించారు. వారి విజయగాథలు మనం చూస్తూనే ఉన్నాము. కానీ ఏదేమైనా కూడా పరిస్థితులు ఎలా ఉన్నా కూడా సంకల్పం, కృషి, పట్టుదల ఉన్నట్లయితే ప్రపంచంలో ఉన్న శక్తులన్నీ కూడా తనకు సమకూరి తమ విజయానికి సహాయపడతాయంట. ఇది నిజమేనండి. మనస్ఫూర్తిగా నిజంగా పట్టుదలతో ఏ పని చేసినా కూడా ప్రతి మహిళనే కాదు పురుషుడైనా ఎవరైనా వారు అనుకున్న రంగాలలో విజయం సాధించవచ్చు. కానీ ఇవాళ నేను ప్రతిరోజు ఒక ఉమెన్ మోటివేషనల్ వీడియో పోస్ట్ చేస్తాను. ఒకవేళ మీరు అనుకున్న రంగంలో ఏదైనా సరే ఎక్కడైనా నేను పెట్టే మోటివేషన్ వీడియోలో మీ విజయానికి ఆటంకంగా ఉన్నట్టు ఏవైనా సరే వాటికి సులభంగా ఎలా తొలగించుకోవాలి అనే దానికి ఒక దారి దొరుకుతుందేమో తప్పక మీరు అన్వేషించండి. ప్రతిరోజు నేను పెట్టే వీడియోతో ఒక మోటివేషన్ పొందండి. ఖచ్చితంగా ప్రతి మహిళ ఏదో ఒక రంగంలో తనకి ఇంట్రెస్ట్ కలిగి ఉంటుంది. అది ఏదైనా కావచ్చు, వంటలు, లేకపోతే కుట్టు, లేకపోతే ఏదైనా తయారు చేయటం, ఏదైనా సరే మీరు దాంట్లో దేంట్లో ప్రావీణ్యం కలిగి ఉన్నారో మిమ్మల్ని మీరు చూసుకోండి, పునాదులు వేసుకోండి. ఎందుకంటే జీవితం చాలా చిన్నది, దాన్ని తృప్తికరంగా ముగించాలి. ఏమీ సాధించలేకపోయానే అని అసంతృప్తిగా మన జీవితాన్ని ముగించకుండా తృప్తికరంగా నువ్వు అనుకున్న రంగంలో సక్సెస్ సాధించి ప్రపంచంలో పేరుగాంచాల్సిన అవసరం లేదు. నీకు నువ్వుగా నేను ఏదైనా చేశాను అనే స్వయం తృప్తి పొందే వరకు నువ్వు కలలు కన్న రంగంలో తప్పకుండా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతిరోజు నేను పెట్టే మోటివేషన్ వీడియోతో మీరు మీ అన్వేషణని ప్రారంభించండి.